Mahabubabad జిల్లా ములుగు నియోజకవర్గంలోని గంగారం మండలం పునుగొండ్ల గ్రామంలో పగిడిద్దరాజు దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి seethakka. అనంతరం జాతరకు పకడ్బందీగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తరపున భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో I T D A P O Ankit I A S, Medaram trust board chairman Arrem Lachchu Patel, పూజారులతో పాటు స్థానిక ఎంపీపీ, జెడ్పీటీసీలు, మండల అధ్యక్షులు, ఎంపీటీసీలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మన ములుగు నియోజకవర్గం మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పూనుగండ్ల గ్రామంలో కొలువుదీరినటువంటి సమ్మక్క భర్త అయినటువంటి పగిడిద్దరాజు దేవాలయానికి మరి ఈరోజు ఆనవాయితీగా వస్తున్నటువంటి వాళ్లకు పూజారులకందరికి కూడా, ఆదివాసీ పూజారులకందరికి కూడా బట్టలు పెట్టి డోలు డోలు డప్పులు కూడా అందివ్వడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మరి ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్ల కోసం కూడా ఇక్కడ సమీక్షించుకోవడం జరుగుతుంది. ఇక్కడ భక్తులు అవసరాల కోసం పూజారులు అడిగేటువంటి వివిధ రకాల పనులను కూడా వాళ్ళ తిరుగువారం జాతర వరకు ఈ స ఈ ఎదురువారమేమో అంటే ఈ జాతర మే అంటే నిండు జాతర మనకు ఇరవై ఒకటో తారీఖు బుధవారం నుంచి స్టార్ట్ కాబోతుంది. మరి అక్కడికి స్టార్ట్ అవ్వాలంటే ఇక్కడ పగిడిద్దరాజును మంగళవారం రోజు ఇరవయో తారీఖు నాడు పగిడిద్దరాజు పూజారులంతా మరి దేవుణ్ణి తీసుకొని పగిడిద్దరాజుని తీసుకొని రెండు రోజులు నడిచొచ్చి సాయంత్రం అక్కడ మన మెయిన్ గద్దెల కాడికి రావడం జరుగుతుంది. అంటే ఇరవై ఒకటో తారీఖు నాడు బుధవారం రోజు సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజు గద్దెల మీద కొలువు తీరబోతున్నారు. మరి ఈరోజు ఇక్కడికి వచ్చి వారి యొక్క అవసరాలు, వారి యొక్క సన్నద్ధత, దేవుడి పూజా కార్యక్రమాల గురించి మేము ఈరోజు తెలుసుకోవడం జరుగుతుంది. మళ్ళీ దేవుణ్ణి కదిలిచ్చే రోజు కూడా, తీసుకొచ్చే రోజు కూడా మన ఎండోమెంట్ అధికారులు కూడా ఇక్కడికి వస్తారు, మిగతా జిల్లా అధికారులు కూడా అందరు ఇక్కడికి వస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మహా జాతర, మహాఘట్టం, మహాగడియలు ఇరవై ఒకటి నుంచి జరగబోయేటువంటి సమ్మక్క సారలమ్మ జాతరకు రావాలని పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.